మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్పై నొక్కండి.
Hello hello Khaleel for you ఛానల్లో స్వాగతం. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఉమ్రాకు వెళ్ళిన మా బ్యాచ్ మొత్తము మక్కా చుట్టూ ఉన్న జియారత్ల కోసం బయలుదేరాము. మా టూర్ ఆపరేటర్ తీసుకెళ్తున్నాడు బస్సులో. ఇక్కడ ఒక మౌలానా గారు మేము దర్శించబోయే స్థలాల గురించి క్లుప్తంగా వివరిస్తూ ఉన్నారు.
पहाड़ के ऊपर एक गार है, यानी केव है। पहाड़ की चोटी पर गुफा है, गार का नाम है गार सौर।
ఇప్పుడు దారి వెంట మనం వెళ్తున్నాం కదా, ఇప్పుడు రాబోయే జియారత్ ఏదంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుంచి మదీనాకు హిజ్రత్ చేసేటప్పుడు హజరత్ అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు గారు వెంట ఉన్నారు.
इस गार के अंदर प्यारे आका हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने और हज़रत अबू बकर सिद्दीक रज़ियल्लाहु ताला अन्हु ने हिजरत मदीना के दौरान तकरीबन तीन रातें और दो दिन क़याम फरमाया।
వారు మదీనా వైపు కాకుండా మరోవైపు గారే సౌర్ పర్వతంలోని ఒక గుహలో మూడు రాత్రులు రెండు పగళ్ళు ఉన్నారు.
अमानतें लौटानी है, फिर आपने भी मदीना आ जाना है। हुजूर ने हज़रत अली को अमानतें सपुर्द फरमाई और हुजूर हज़रत अबू बकर सिद्दीक रज़ियल्लाहु ताला उनके घर।
అక్కడికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్నదే గారె సౌర్. ఈ గారె సౌర్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఒక సౌర్ అనే పేరు గల వ్యక్తి ఇక్కడ నివసించేవాడట. కాబట్టి ఈ ప్రదేశానికి సౌర్ అనే పేరు వచ్చింది. ఇక్కడ చూడండి, చాలా బస్సులు ఉన్నాయి. మాలాగే విజిటర్స్ ఎవరైతే వచ్చి ఉన్నారో వారందరూ ఉమ్రాలు అయిపోయిన తర్వాత ఈ జియారతులు అంటే దర్శనీయ స్థలాల దగ్గరికి బ్యాచులు బ్యాచులుగా వస్తున్నారు. వాళ్ళ వెంట ఉన్న వాళ్ళ గైడ్లు వీటి గురించి వివరిస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మా గైడ్ కూడా ఆ పర్వతాన్ని చూపించి మాకు చెబుతూ ఉన్నారు. సౌర్ అంటే అరబీలో ఎద్దు అనే ఒక అర్థం ఉందట. కొంతమంది చరిత్రకారులు ఈ పర్వతం దూరం నుంచి చూస్తే ఒక ఎద్దు ఆకారంలో కనబడుతుంది కాబట్టి ఈ పర్వతానికి సౌర్ అనే పేరు వచ్చిందని మా గైడ్ గారు చెబుతూ ఉన్నారు. ఇంకో విషయం ఏమిటంటే సౌర్ బిన్ అబ్దుల్ మునాఫ్ అనే వ్యక్తి ఇక్కడ నివసించేవాడు. అతని పేరు మీదుగా ఈ పర్వతానికి సౌర్ పర్వతం అనే పేరు వచ్చిందని కూడా అంటున్నారు. ఈ పర్వతము సముద్ర మట్టానికి ఐదు వేల నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉందని చెబుతూ ఉన్నారు. ఈ పర్వతం పైన పెద్ద పెద్ద బండరాళ్ళు కనబడుతున్నాయి కదా, ఆ రాళ్ల మధ్యలోనే ఒక గుహ ఉంది. ఆ గుహలోనే మూడు రాత్రులు రెండు పగళ్ళు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరియు అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు గారు ఉన్నారు అక్కడ మదీనాకు హిజ్రత్ అయ్యే ప్రయాణంలో. ఆ విషయమే మా గైడ్ గారు చెబుతూ ఉన్నారు. ఇక్కడ మీరు అందరినీ గమనించవచ్చు రకరకాల. అక్కడి నుంచి మా ప్రయాణం జబలే రహమత్ వైపు మొదలైంది. అక్కడ దూరంగా కనబడుతున్నది జబలే రహమత్. ఈ జబలే రహమత్ పర్వతము విశిష్టత ఏమిటంటే హజరత్ ఆదం అలైహిస్సలాం వారు స్వర్గం నుంచి వెలివేయబడ్డ తరువాత తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడుతూ రబ్బనా జలంనా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్ అని క్షమాపణ వేడుకున్నారు. దైవం కూడా ఆ క్షమాపణను అంగీకరించి క్షమించాడు.
ఇప్పుడు మేము జబలే రహమత్ పర్వతం పైకి ఎక్కాము. ఎక్కడైతే ఆదం అలైహిస్సలాం గారు దువా చేశారో అక్కడ ఒక స్తూపంగా నిర్మించి ఉన్నారు. చూడండి, వేలాది మంది సందర్శకులు అయితే ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము దువా చేసుకొని మరో జియారత్ వైపు బయలుదేరాము. ఆ తరువాత అరఫాత్ మైదానము, ముజ్దలిఫా, మీనా, తరువాత గారే హీరా కూడా చూపించారు. వాటిని వీడియో తీయడం వీలు పడలేదు. అటు పిమ్మట హోటల్కు తీసుకొచ్చేశాడు. తర్వాత రోజు సాయంత్రము నడుచుకుంటూ మస్జిద్ హరం యొక్క చుట్టుపక్కల ఉన్న కొన్నిటిని చూపించాడు. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్నది ఖురైషులు ఆ కాలంలో ఆడపిల్ల పుడితే చాలా అవమానంగా ఫీల్ అయిపోయి వాళ్లను ప్రాణాలతో పాతి పెట్టేవారు. ఆ ఖబరస్థాన్ ఇది చూసిన తర్వాత చాలా బాధ కలిగింది. అంత కఠినంగా ఉండేవాళ్ళు. ఇక్కడ కనబడుతున్న టాయిలెట్ల స్థానంలో అబూజహల్ యొక్క గృహం ఉండేది. అక్కడ ఈ టాయిలెట్లనే అక్కడ ప్రభుత్వం నిర్మించింది. తర్వాత ఇక్కడ కనబడుతున్నది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టిన ప్రదేశము. ఇప్పుడు అక్కడ లైబ్రరీ ఉన్నది. ఇక్కడ కనబడుతున్నది ప్రవక్త గారు తన మహిమను చూపించిన చంద్రుణ్ణి రెండు ముక్కలు చేశారు కదా, ఆ ప్రదేశం ఇదే. తర్వాత ఇక్కడ ఈ మసీదు ఏదైతే కనబడుతుందో అక్కడ ఒక వృక్షం ఉండేది. దానిని ప్రవక్త గారు పిలవగానే అది నడుచుకుంటూ దగ్గరికి వచ్చి సాక్ష్యం ఇచ్చి తిరిగి అక్కడికే వెళ్ళిపోయింది. ఆ మహిమ చూపించిన ప్రదేశము. ఈ మసీదును మస్జిద్ షజర్ అని పిలుస్తారు. తర్వాత దీనికి అభిముఖంగా మస్జిద్ ఫతాహ్ కూడా ఉంది. ఇది హరం షరీఫ్లోని టవర్ క్లాక్కు ఉత్తర దిశన ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న మసీదు మస్జిద్ ఫతాహ్ అంటారు. ఇది హజరత్ ఉమర్ రజియల్లాహు తఆలా గారు ఇస్లాం స్వీకరించిన ప్రదేశము. ఇక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్ళగానే మనకు మస్జిదే జిన్ కనబడుతుంది. జిన్నాతుల సమూహము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వచ్చి ఇక్కడ ఇస్లాంను స్వీకరించిన ఏరియా ఇది కాబట్టి ఇక్కడ మస్జిద్ జిన్ నిర్మించడం జరిగింది. తర్వాత ఇక్కడ నుంచి అలాగే నేరుగా ఉత్తర దిశన కాస్త ముందుకు వెళ్తే ఒక శ్మశానం కనబడుతుంది. దీనినే జన్నతుల్ మాలా అంటారు.
ఇక్కడ సమయము అయిపోవడంతో మాకు లోపలికి ప్రవేశం ఇవ్వలేదు. ఇక్కడే కూర్చొని కాస్త సేద తీరి మా రూమ్కు బయలుదేరాము. ఇదండి క్లుప్తంగా జియారతుల గురించి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వచ్చే వీడియోలో తాయఫ్ వెళ్ళిన విషయము, అక్కడ జియారతుల గురించి తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దని. జై హింద్.